రామారావు: సుబ్బు, బయట హోటల్లో భోజనం చేస్తానని వెళ్ళావు కదా, ఎలా ఉంది? తిన్నంత కోడి భోజనం కేవలం పది రూపాయలు మాత్రమే అంటే ఏమీ ఆలోచించకుండా వెళ్ళాను. పది రూపాయలు తీసుకొని ప్లేట్లో జొన్నలు తెచ్చిపెట్టారు. ఇదేంట్రా అని అడిగితే కోడి తినే భోజనం ఇదేనని క్లారిటీ ఇచ్చారు. <laughs>
స్త్రీలకు ఓర్పు, సహనం చాలా ఎక్కువ. ఆ మాత్రం లేకపోతే ఏళ్ల తరబడి సాగుతున్న సీరియల్స్ను ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా ఎలా చూడగలరు చెప్పండి? మీకు కష్టాలు ప్రారంభమైనప్పుడు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మీ వెనకే ఉంటారు. నమ్మకం లేదా? కావాలంటే మీ పెళ్లి ఫోటోలు చూసుకోండి. <laughs> చిన్నప్పుడు నేను క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడ్ని. మిగిలిన వాళ్లంతా తర్వాత వచ్చేవాళ్లు. <laughs> మా ఆవిడకు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, గిన్నెలు తోమే సబ్బు పీచు మార్చుమని, లేకపోతే నేను తోమను అని. <laughs> పబ్లిక్లో స్వార్థం బాగా పెరిగిపోయింది. పెన్ అడిగితే క్యాప్ తీసిస్తున్నారు. నా దగ్గర ఐదు క్యాప్ లేని పెన్నులున్నాయి. <laughs> భయ్యా, తలకాయుందా అంటే కోప్పడకుండా సమాధానం చెప్పేవాడు ఒక మటన్ షాప్ అతను మాత్రమే. <laughs> భార్య ఏడిస్తే వీధిలో అందరికీ తెలుస్తుంది. కాని భర్త ఏడుపు బాత్రూం గోడలకి, మందుబాటిల్కి మాత్రమే తెలుస్తుంది. <laughs> హా! మీపై మీ భార్యకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అనిపిస్తే భోజనం చేసిన తర్వాత చేతిని డోర్ కర్టన్కి తుడవండి. తర్వాత మీకే తెలుస్తుంది. <laughs> హా!
Hold up. Wetin be this? Let's watch this video.
Are you whining yourself? Okay, sir. Thank you, sir.
This evening you will die.
Jesus! Jesus! Jesus!
खत्म, bye bye, tata, good bye, गया.
భార్యాభర్తలు సాయంత్రం షాపు నుంచి బయటకు వస్తుండగా ఒక బిచ్చగాడు, అప్సర అప్సరసలాగా ఉన్నావు తల్లే, ఓ ఐదు రూపాయలు ధర్మం చెయ్యమ్మా, గుడ్డోణ్ణి అన్నాడు. నిజంగానే గుడ్డోడు, ఇచ్చే ఐదు రూపాయలని భర్త చెప్పాడు. <laughs> ఏమండి, మన పక్కింటి ఆయనకి పిచ్చి ముదిరినట్టుందండి. ఓ పక్క వాన పడుతున్నా కారు కడుగుతున్నాడు. భర్త, ఆయన గొడవ నాకెందుకు కానీ ఆ గొడుగు ఇలా ఇవ్వు, నేను వెళ్ళి చెట్లకి నీళ్లు పోస్తా అన్నాడు.
ఏమైందండి, ఆపరేషన్ గది నుంచి అలా పరిగెత్తుకొని వచ్చేశారు? అక్కడున్న నర్సు మాటిమాటికి కంగారు పడద్దండి, ధైర్యంగా ఉండండి, ఇది చాలా చిన్న ఆపరేషనే అంటూ ఉంది. అందులో తప్పేముంది? నీకు ధైర్యం చెప్పిందిగా. ఆమె ధైర్యం చెప్పేది నాకు కాదు, నాకు ఆపరేషన్ చేయబోతున్న డాక్టర్కి. <laughs>
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>